ముఖ్యంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా కలెక్టర్ గారికి ఏసీ గారికి అలాగే జిల్లా నుంచి చేసిన వివిధ శాఖల అధిపతులకు పార్టీకే పెద్దలందరికీ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఒక సంవత్సరం పూర్తి చేసుకున్న మన ప్రభుత్వానికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం ముఖ్యంగా ఈరోజు చాలా సంతోషంగా ఉంది కూట ప్రభుత్వం ఏర్పాటై రేపటితో ఒక సంవత్సరం అవుతుంది గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అధికారులైతేనే మేము శాసనసభ్యులు మంత్రివర్గ సభ్యులు ప్రతి ఒక్కరూ సంతృప్తిగా ఈ ఒక్క సంవత్సరాలలో ప్రజలకు సేవ అందించే భాగ్యం కల్పించిన ఆ భగవంతునికి మరొక్కసారి వాళ్ళ యొక్క ఆశీస్సులు కోరుకుంటూ ఈ రాష్ట్ర ప్రజలపై ఉండాలని కోరుకుంటున్నా ముఖ్యంగా మీ అందరికీ తెలుసు గత ఐదు సంవత్సరాలు ఏ విధమైన కష్టాలతో ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు గారి చేతుల్లో పెట్టడం జరిగింది ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ముఖ్యమంత్రి గారు ఈ మూడు వందల అరవై రోజుల్లో సగటున పద్దెనిమిది గంటలు ఈ రాష్ట్ర ప్రభుత్వం కోసం ప్రజల కోసం పనిచేయడం జరిగింది ఆయన చేయడమే కాకుండా ఆయన కిందున్న మంత్రివర్గ సభ్యులైతేనే జిల్లా కలెక్టర్లతో అయితేనే ఏ ముఖ్యమంత్రి చేయలేని విధంగా సుమారుగా ఒక వారానికి ఒక్కసారైనా ఒక మంత్రితోనో ఒక తోనో లేకపోతే వివిధ శాఖల అధిపతులతోనో వీడియో కాన్ఫరెన్స్ లేకపోతే టెలీ లోనో లేకపోతే మాన్యువల్గా డైరెక్ట్గా మీటింగ్లు ఏర్పాటు చేసి ఈ విధమైన సమీక్షలు జరిపి అభివృద్ధి సంక్షేమం గురించి పాటుపడిన ముఖ్యమంత్రిని ఎప్పుడూ చూడలేదు ఎక్కడ ఈ రాష్ట్రంలో కానీ ఈ భారతదేశంలో కానీ కానీ వీరి ముందు కానీ చరిత్రలు కానీ ఇప్పుడు కానీ చూడలేదు మేము ఒకటే చెప్తున్నాం ముఖ్యమంత్రి గారు పని చేస్తున్నారు మా దగ్గర పని చేస్తున్నారు ముఖ్యంగా రేపు విజయవాడలో ఈ ఒక సంవత్సరం వేడుకలు జరుపుకుంటున్నాం ఈరోజు వివిధ జిల్లాలలో అలాగే శాసనసభ నియోజకవర్గాల్లో ఎవరైతే శాసనసభ్యులు అలాగే కలెక్టర్లు మంత్రులు ఎవరైతే అవైలబిలిటీలో ఉంటామో వాళ్ళందరం ఈ ఒక సంవత్సరంలో చేసిన అభివృద్ధి కార్యక్రమాల్లో ఒకసారి నెమరు వేసుకుంటూ రేపు రాబోయే కాలంలో జరగబోయే కార్యక్రమాల గురించి శంకుస్థాపన చేసుకునే కార్యక్రమాన్ని ఈరోజు దిగ్విజయంగా ఇక్కడ కలెక్టరేట్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది ముఖ్యంగా గత తొమ్మిది నెలల్లో మన అన్నమయ్య జిల్లా విషయానికి వస్తే గౌరవ కలెక్టర్ గారి నేతృత్వంలో ఎప్పుడూ లేని విధంగా పంచాయత్ రాజ్ వ్యవస్థలోనే ఇన్ని రోడ్లు ఏర్పాటు చేసుకోవడం ముఖ్యంగా పల్లెల్లో ఒక కాలంలో ఒక సిమెంట్ రోడ్డు రావాలంటే ఒక గ్రామానికి రెండు లక్షల రూపాయలు దొరికేది ఇప్పుడు సగటున ఒక్కొక్క గ్రామానికి పది పదహైదు ఇరవై లక్షల రూపాయలతో ఎనిమిది నెలల రోడ్ తీసుకునే కార్యక్రమాలు చేపట్టడం జరిగింది అలాగే ఆర్ఎన్బి రోడ్ల విషయానికి వస్తే ఒక కొత్త ఒరవడితో రాష్ట్రంలో ఉన్న ఆర్ఎన్బి రోడ్లు పార్ట్ హోత్స ఫ్రీగా చేసే విధంగా ఎప్పుడూ లేని విధంగా సుమారు పద్దెనిమిది వందల కోట్ల రూపాయలతో ఈ రాష్ట్రంలో కానీ జిల్లాలో కాదు మన నియోజకవర్గంలో కూడా పార్ట్ ఫోల్స్ ఫ్రీ ఏదైతే బి డిపార్ట్మెంట్ ప్రవేశపెట్టిన కార్యక్రమం దిగ్విజయంగా నైన్టీ నైన్ పాయింట్ నైన్ పర్సెంట్ కాదు హండ్రెడ్ పర్సెంట్ పూర్తి చేసుకోవడం జరిగింది ఇంకా అభివృద్ధి ఒక పక్కన పెడితే సంక్షేమ విషయానికి వస్తే చంద్రబాబు నాయుడు గారు భారతదేశంలోనే సంక్షేమ పథకాలకు ఆర్థ్యుడు ఆయనే ఆ రోజు దీపం ఒకటి ఆ రోజు ఆయన స్టార్ట్ చేస్తే ఈ రోజు ముఖ్యమంత్రి అయిన తర్వాత నాలుగోసారి దీపం ప్లూ ఇచ్చి ఎవరైతే పేద మహిళలు పేద కుటుంబీకులు ఉంటారు బిలో పవర్టీ లేని కుటుంబాలు అందరికీ ఉచితంగా మూడు సిలిండర్లు ఇచ్చే పథకాన్ని కూడా మన కలెక్టర్ గారు అయితే అన్ని మన నియోజకవర్గాల్లో ఉన్న శాసనసభ్యులు మంత్రులు అందరం కలుసుకొని ఈరోజు పేదవాళ్ళకు సేవ చేసే భాగ్యం దక్కింది అలాగే పెన్షన్ల విషయానికి వస్తే ఎప్పుడు లేని విధంగా ప్రపంచంలో ఎక్కడా ముప్పయో తారీఖున ముప్పై ఒకటో తారీఖున పెన్షన్ ఇచ్చిన వ్యవస్థ లేదు కేవలం చంద్రబాబు నాయుడు గారు ఒకటో తారీఖు ఆదివారం వస్తే శనివారం రోజునే జిల్లా యంత్రాంగాలు రాష్ట్ర యంత్రాంగాన్ని అందరినీ పరిగెత్తిస్తూ ముందు రోజే పేదవాని కోసం పెన్షన్ ఇచ్చే పథకం ఇచ్చి అరవై నాలుగు లక్షల మంది లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇప్పుడు ప్రభుత్వం ఏర్పాటు అయిన ఈ రోజు వరకు పెన్షన్లు ఇవ్వడం జరుగుతూ వచ్చింది ఇంకా మన అన్నమయ్య జిల్లా విషయానికి వస్తే గర్వంగా చెబుతున్నాం ఆ రోజు పేదవాడు బాత్రూమ్ కట్టుకోవాలంటే గోళం ఇసుక దొరకలేని పరిస్థితిలో ఈరోజు మన జిల్లా కలెక్టర్ గారి నాయకత్వంలో ఎప్పుడూ లేని విధంగా మన జిల్లాలో ఎక్కువ శాండ్రీచ్లు ఉన్న జిల్లా కూడా అన్నమయ్య జిల్లా గర్వంగా చెప్పుకుంటున్నాం ఎక్కడ ఏ విధమైన సమస్యలు లేకుండా ఇసుకను ఫ్రీగా అందించే భాగ్యము ఈ ప్రభుత్వం ద్వారా ప్రజలకు అందించే దానికి ముందుకు తీసుకొని పోవడం కూడా జరిగిందని చెప్పి సగర్వంగా ఇక్కడ తెలియజేసుకుంటున్నాను చెప్పుకుంటూ పోతే ఈ ప్రభుత్వం ద్వారా ఎంతో మంచి జరిగింది ముఖ్యంగా ఏదైతే ఈ రాష్ట్ర ప్రజలు ప్రభుత్వానికి పట్టం కట్టే రోజు రెవెన్యూ పరంగా తమకున్న కష్టాలన్నీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే తీరుస్తారనే నమ్మకంతో మా మీద ఉంచారు దాన్ని ముందుకు తీసుకొని పోయే విధంగా జిల్లా యంత్రాంగం అంతా పనిచేస్తా ఉంది కలెక్టర్ గారు అయితే జేసీ గారు అయితే మేమైతేనే ప్రతి ఒక్క మీటింగ్ లో దిగువ స్థాయి అధికారులకు కూడా ఒకటే చెప్తున్నాం ముఖ్యంగా ఈ బాధ్యత మన భుజ స్కంధాల పైన ఉంది రాబోయే కొన్ని రోజుల్లోనే రెవెన్యూ పరంగా ఎవరైతే నిజమైన లబ్ధిదారులు రైతులు ఉంటారో వాళ్లకు మనం ఈ సహాయం చేస్తే జీవితాంతం ఈ ప్రభుత్వాన్ని మనము మర్చిపోరనే అది ఒక కృత నిక్షేపంతో మేము పనిచేస్తున్నాం తప్పకుండా రెవెన్యూ సమస్యలు కూడా అతిత్వంలోనే ప్రజలకు తీర్చి తప్పకుండా ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం చేసిన తప్పును తీర్చి అంటే రూపుమాపి మంచి జరిగే విధంగా చర్యలు తీసుకుంటుందని తెలియజేసుకుంటున్నా అలాగే ముఖ్యంగా మన ప్రాంత విషయానికి వస్తే నేను కలెక్టర్ గారితో కూడా చర్చించడం జరిగింది కేంద్రం ప్రవేశపెట్టిన జల్ జీవన్ మిషన్ అనే ఒక అద్భుతమైన ప్రాజెక్టు ద్వారా ఈరోజు ఇక్కడ నేను మంత్రిగా ఉండడం ఇక్కడ కలెక్టర్ గారు ఉన్న మేమంతా మేము మేమున్న రోజుల్లోనే ఇప్పుడు జల్ జీవన్ మిషన్ కింద వెస్టర్న్ పార్ట్ ఆఫ్ చిత్తూరు జిల్లా ఏదైతుందో ఉందో దాంట్లో మన రాయచోటి పీలేరు తమ్మలపల్లి ఇవన్నీ కవర్ కావడం కూడా భాగ్యంగా మనం ఇక్కడ భావిస్తున్నాం ఎందుకంటే ఉన్న నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు కొన్ని నియోజకవర్గాలు మాత్రమే ఈ స్కీమ్ కింద రావడం మనం ఈ మన ప్రాంతం కూడా ఆ స్కీమ్ కింద ఉండడం చాలా భాగ్యంగా ఉంది సుమారుగా అన్నమయ్య జిల్లా ప్రాంతాలు ఈ చుట్టుపక్కల పద్దెనిమిది వందల కోట్ల రూపాయలతో జల్ జీవన్ మిషన్ కింద అతి త్వరలోనే శంకుస్థాపన కార్యక్రమం